హాయ్ అండి, ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే షేప్ బెల్ట్ క్లాత్ కనిపించకుండా ఎలా కుట్టుకోవాలి అంటే కొంతమంది క్రాస్ పట్టి కూడా అంటారు, నేనైతే షేప్ బెల్ట్ అంటా అనమాట. అయితే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఆల్రెడీ లైనింగ్ అయితే కట్ చేసుకున్నాను. పైన భాగం వచ్చేసి ఆల్రెడీ కుట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే షేప్ బెల్ట్ జాయింట్ చేయబోతున్నాను. నేను లైనింగ్ కట్ చేసుకున్నాను కదా, లైనింగ్ కంటే ఇంకొక హాఫ్ ఇంచు కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదండి. మనము వేసిన కుట్టు మనకు కనిపించకుండా మళ్ళీ అందులో ఈజీ ప్రాసెస్లో ఎలా కుట్టుకోవాలనేది వీడియోలోనైతే చూడండి అబ్బా. చాలా ఈజీ అంటే చాలా ఈజీ అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను మెయిన్ క్లాత్ వచ్చేసి కింది సైడ్ అయితే పెట్టేశాను. దానిపైన వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇలా లైనింగ్ అయితే పెట్టేసుకోవాలి. రెండు ఒకటేసారి కుట్టేసుకోవచ్చు. ఒకవేళ కొత్తగా కుట్టే వాళ్ళు రాదు అని అనిపించినప్పుడు కిందది ఫస్ట్ కుట్టుకోండి, తర్వాత పైనది కుట్టుకోండి. అట్లయినా కూడా మీకు ఈజీగా వస్తుంది. కానీ నేనైతే కిందిది పైనది రెండు లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే ఒకేసారి ఈ విధంగానైతే కుట్టు వేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగనమాట. ఇలా కుట్టు లాగేసినాక ఒక్కసారి చూడండి, మనకైతే ఆల్రెడీ ఇప్పుడే ఫినిషింగ్ అనేది తెలిసిపోతుంది. అయితే లాస్ట్ ఎలా కుట్టాలనేది డౌట్ అయితే ఉంటుంది కదా. చూసారు కదా, అసలు క్లాత్ కనిపిస్తుందా? కుచ్చుకోపోయే క్లాతులు వేరే క్లాత్ పోగులు ఇవ్వకుండా ఉండాలంటే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే కింద lining cloth and main cloth సాఫ్గా అనుకొని ఈ విధంగా ఇంకొక పావించు గ్యాప్ తోటి, కుట్టు నుంచి పావించు గ్యాప్ తోటి అయితే ఈ విధంగానైతే కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇంకా అయిపోలేదండి అవి ఫినిషింగ్, ఆగండి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే ఏం చెప్పినా మీకైతే హాఫ్ ఇంచు అలా కొంచెం క్లాత్ అయితే వదిలిపెట్టుకోవాలని చెప్పినా కదా, హాఫ్ ఇంచు ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు. అయితే మన మెయిన్ క్లాత్ ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే ఉంచుకున్నాం, ఎందుకంటే అది సింగిల్ వచ్చింది కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే ఉంచుకున్నాను కదా. మెయిన్ క్లాత్ వచ్చేసి హాఫ్ ఇంచుకి ఎక్కువ ఉంచుకున్నా, ఈ లైనింగ్ క్లాత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగానైతే మెయిన్ క్లాత్ లోపలికి అంటే లైనింగ్ ఫోల్డ్ చేయలేదు, వీడియోలో మీరు క్లియర్గా చూసారో లేదో, లైనింగ్ ఫోల్డ్ చేయలేదు, ఓన్లీ మెయిన్ క్లాత్ ఫోల్డ్ చేసి లైనింగ్ మీద జాయింట్ చేశాను అనమాట. అలాంటప్పుడు మనకు కటింగ్ తేడా అనేది ఉండదు, అదేవిధంగా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. మళ్ళీ తొందర అయిపోతుంది, ఇండ్లకెళ్ళి అందులో గుంజాలి, అందులోకెళ్ళి ఇండ్ల గుంజాలి, బ్లౌజ్ అంతా ముడత పోతుంది అనే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. వీడియోనైతే నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి వీడియోలు ఎట్లున్నాయి ఏం కథ అనేసి అయితే. అదేవిధంగా ఎవరైనా మీ వాళ్ళు నేర్చుకునేటోళ్ళు ఉంటే ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే క్రాస్ కటింగ్ వీడియో, కాకపోతే వాళ్ళు ఫ్రెండ్స్ కట్ లాగా ఉండాలక్క అని చెప్తే నేనైతే ఈ విధంగా స్టిచ్ చేశాను కటింగ్ లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.